నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన నాటి టీఆర్ఎస్, నేటి బీఆర్ఎస్ పార్టీ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చి ఎక్కడో ఒకచోట డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టి ఇదే రాష్ట్రం అంతా కట్టినట్టుగా చూపించుకుంటా ఉంది. కానీ అలాంటి బెడ్రూమ్లు కూడా, ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఈరోజు చాలా వృధాగా పడిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీకి ఒక 20 ఇల్లు కట్టిస్తామని చెప్పి 20 ఇళ్ళను ప్రారంభించింది. ఇదే aswaraopeta గ్రామ పంచాయతీలో 20 ఇళ్ళు కట్టించింది. ఇక్కడ చూస్తే ఈ ఇళ్ళన్నీ కూడా దాదాపు కట్టి 5 సంవత్సరాలు పైబడి అవుతా ఉంది. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి లబ్ధిదారులు కూడా ఈ ఇళ్ళని ఇవ్వలేదు. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల చొప్పున ఖర్చు పెట్టి కాంట్రాక్టర్ల చేత ఇల్లు కట్టించి వృధాగా వదిలేసిన పరిస్థితి మనం bhadradri kothagudem జిల్లా అశ్వారావుపేటలో, aswaraopeta పట్టణంలో, ఇది నందమూరి నగర్ కాలనీ, ఈ కాలనీలో మనం చూడొచ్చు. aswaraopeta మండలంలో అనేక మంది ఇళ్ల జాగాలు లేక, ఇల్లు లేక ఎక్కడో అద్దెలకి ఉంటున్నటువంటి పేదవాళ్లే ఈ aswaraopeta మండలంలో అధికంగా ఉన్నారు. కానీ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పథకం అని చెప్పగానే అనేక ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. కానీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టకపోగా కట్టిన ఇల్లు కూడా కనీసం లబ్ధిదారులకు అందజేసే పరిస్థితి లేదు, లబ్ధిదారులు ఎంపిక చేసే పరిస్థితి లేదు. అనేక చోట్ల మొండి గోడలతోటి, మొండి పిల్లర్లతోటి కూడా ఉన్న పరిస్థితి మండలంలో ఉన్నది. మామిడివారిగూడెం పంచాయతీలో అయితే పిల్లర్స్ వరకే లేపేసి అలా వదిలేసిన పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల బాగా చెరువులు తలపించే ప్లేసుల్లో ఇల్లు కట్టి వర్షాకాలం వర్షాలు వస్తే ప్రజలంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా కాంట్రాక్టర్ల పాలు చేయటం వల్ల వాళ్ళు రెండిళ్ళు, ఒక ఇల్లు కట్టే డబ్బులకి రెండిళ్ళు కట్టి అనేక నాణ్యత ప్రమాణాలు పాటించకుండా కట్టడం వల్ల అనేక ఇబ్బందులు గురవుతున్నారు. వర్షం వస్తే స్లాబుల మీద నుంచి నీరు చెమ్మ దిగుతా ఉంది, ఆ స్లాబులు కూడా కురుస్తున్న పరిస్థితి ఉంది అనేక చోట్ల. ఇలా నాణ్యత ప్రమాణాలు పాటించకపోగా అసలు ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు ఎవరి కోసం, ఎవరి ప్రయోజనం కోసం కట్టారో కూడా అర్థం కాని పరిస్థితి ఈ aswaraopeta మండలంలో కనిపిస్తా ఉంది. రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకసారి మనం చూద్దాం ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు ఎలా కట్టారు ఏంటనేది చూద్దాం ఒకసారి. aswaraopeta మండలంలో అనేక పేద ప్రజలు ఇల్లు లేని వారు ప్రభుత్వ స్థలాలను చూసి కబ్జా చేసుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఇప్పటికే ఇల్లు లేని పేదవాళ్ళు అనేక మంది మనం చూస్తే కొన్ని కొన్ని ప్రభుత్వ స్థలాలని ఆక్యుపై చేసి ఇల్లుని ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు ఎదురైంది.
ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ ఇళ్లని లబ్ధిదారులకి అందజేస్తే బాగుంటుందనేది ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తే చూడండి, 20 ఇళ్ళు కట్టారు, కానీ ఏ ఒక్క ఇంటిని కూడా కనీసం ఒక లబ్ధిదారులకు ఇచ్చిన పరిస్థితి కనిపించడం లేదు. aswaraopeta పట్టణంలో అనేక మంది పేద ప్రజలు ఉన్నారు, ఇల్లు లేని వారు. ఇలా లక్షల లక్షలు పెట్టి ఇల్లు కట్టించి వృధాగా వదిలేసిన పరిస్థితి మన aswaraopeta పట్టణంలో చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఎన్నుకోబడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఈ ఇళ్లని లబ్ధిదారులకు అందజేస్తే బాగుంటుందనేది ఇల్లు లేని నిరుపేద ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. ప్రభుత్వం అయినా వీటిని పట్టించి kcr పేదవాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. అప్పటికే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. అది గ్రామంలో ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చిన పరిస్థితి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను, ఒక రూమ్ ఏం సరిపోద్ది, అల్లుడు వస్తే ఎక్కడ పడుకుంటాడు, కూతురు వస్తే ఎక్కడ పడుకుంటుంది, అనేక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీకు అందరికీ డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కట్టిస్తానని ప్రజలు కూడా ఎంతో ఆశతో ఎదురు చూసిన పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏదైతుందో 9 సంవత్సరాలు పరిపాలించినప్పటికి కూడా ఎక్కడా కూడా ఇల్లు, సొంత ఇంటి కల పేదవాడికి నెరవేరలేదనేది ప్రజలు తండోపతండాలు చెప్పుకుంటా ఉన్నారు. ఇది చూస్తే ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్లన్నా కనీసం ఇప్పుడు ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ ఇళ్ళని లబ్ధిదారులకు అందజేస్తే బాగుంటుందనేది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రవేశపెట్టిన ఈ డబుల్ బెడ్రూమ్లకి ప్రతి గ్రామ పంచాయతీలు కూడా ప్రభుత్వ భూమి అనే పేరుతోటి పేదవాళ్ళ దగ్గర, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఈ కొద్ది భూమినే, వాళ్ళకి వేరే ఆస్తులు లేకపోయినా వేరే భూములు లేకపోయినా ఉన్న కొద్ది భూమిని కూడా బలవంతంగా లాక్కొని మరి ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు ఇక్కడ నిర్మించారు. కానీ ఇది ఎంత వృధా అయిందంటే ఒక పేదవాడి దగ్గర భూమి లాక్కొని ప్రజల కోసం కట్టిన ఇల్లు వృధాగా పడిపోయి లక్షల లక్షల యొక్క డబ్బులు ప్రభుత్వ ధనం వృధా అవుతున్న పరిస్థితి ఈ డబుల్ బెడ్రూమ్ దగ్గర మనం చూడవచ్చు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు aswaraopeta మండలంలోని మామిలవారిగూడెం గ్రామ పంచాయతీ కేటాయించినటువంటి ఇల్లు. 20 ఇల్లు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో కేటాయించారు. కానీ ఇక్కడ మాత్రం 15 ఇళ్ళు మాత్రమే నిర్మాణ దశలో ఉన్నాయి. నిర్మాణ దశలో అంటే 5 సంవత్సరాల క్రితమే ఈ యొక్క బునాదులు వేసి పిల్లర్స్ నిర్మించారు. అప్పటి నుంచి కూడా కనీసం వీటిని నిర్మాణంలో ముందడుగు వేయలేదు. ఇది చూస్తే ఇక్కడ అనేక మంది పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు అందులో ఎంతో మంది ఉన్నప్పుడు కూడా కనీసం 20 ఇళ్ళు కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వలేని పరిస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఇళ్లని నిర్మాణం చేసి వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి అనేక మంది పేద ప్రజలు కోరుకుంటూ ఉన్నారు.